వారికి స్వాగతం, సుస్వాగతం. మాజీ ఎంపీటీసీ రవి గారు పూజా కార్యక్రమంలో దిగ్విజయం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నువ్వు అన్ని రెడీగా ఉండాలి, అది దీని మీద వాడు మొత్తం పోతాయి.
గౌరవ పెద్దలు డోకూరి ప్రభాకర్ రెడ్డి గారు మూడవ బహుమతి దాత మరియు మాజీ సర్పంచ్ కాడమోని శ్రీశైలం గారి మిత్రబృందం అందరూ కూడా ఈ జతకు పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని సుదూర ప్రాంతాలకు కూడా తీసుకెళ్తున్నటువంటి యొక్క యూట్యూబ్ ఛానల్ ఆర్కే కన్నవారు కూడా ఈ యొక్క ఛానల్ అందించడానికి మన గ్రామానికి విచ్చేసినారు. రావాలి సార్ మీరు ఇక్కడ కూడా, కన్నా ఇక్కడ రావాలి మీరు.
కన్నా ఏడున్నావు రారా నాయనా.
గౌరవ పెద్దలు ఎంపీటీసీ వారిలో.
ఆశీస్సులు ఎన్నో ఉండాలని సదా వేడుకుంటూ ఉన్నాం. కార్యక్రమం జయప్రదం కావాలి, లేట్ అవుతుంది కావాలి. రియల్ ఎస్టేట్ వ్యాపారి పూజా కార్యక్రమం జయప్రదం కావాలి. ముడాఫ్ రవి గారు పూజా కార్యక్రమం ముడాఫ్ రవి గారు కావాల్సిందిగా మనవి. దానికి బహుమతి కూడా ప్రకటించాలి. మేడం కొంచెం వెడల్పండి, సైడ్ మీరు సైడ్ తిరగాలమ్మా కొంచెం. లేదు గారు మంచి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అనా శ్రీశైలం ఇంటి మీడియా వారికి నలుమూలల ప్రాంతాలకు తీసుకెళ్లే మీడియా మిత్రులకు అందరికీ కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులలో వెళ్ళాలని సదా వేడుకుంటున్నాం.
మేడం మేడం ఇక్కడ చూడండి. ఓకే.
కానీ కానీ అన్న లేట్ అవుతుంది చాలా. గ్రామంలో గత సంవత్సరం కూడా మొదటి బహుమతి ట్రాక్టర్ ని కూడా గెలుపొందినటువంటి యజమాని చిరునామా, ఎన్నో అవార్డులు ఎన్నో రివార్డులు కూడా పొందినటువంటి రథసారథి, దాదాపు నాకు తెలిసి యాభై సంవత్సరాల నుంచి కూడా ఎద్దులున్నటువంటి మర్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ జిల్లా వారి జత కోర్టులో లాగుతున్నటువంటి జత.
ఉండులే ఆయన కొంచెం ఎదుర్కొన్నాడు.
రైట్ సైడ్ తోలుతున్నటువంటి వ్యక్తి సాయి గణేష్ శర్మ గారు.
పెద్దసీపాడు గ్రామ వాస్తవ్యులు, పదకొండు గ్రామాలకు పురోహితము కూడా ఉన్నటువంటి సాయి గణేష్ శర్మ గారికి పదకొండు గ్రామాల్లో కూడా పూజారితనం చేస్తున్నటువంటి వ్యక్తి, రైట్ సైడ్ దొరుకుతున్నటువంటి వ్యక్తి, బ్రాహ్మణ కులంలో జన్మించి ఎద్దుల రథసారథ్యం కూడా సాధించి ఈ యొక్క కార్యక్రమంలో ఎన్నో అవార్డులు కూడా పొందినటువంటి సాయి గణేష్ శర్మ గారని సభ మూలకంగా తెలియజేస్తూ ఉన్నాము. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వందల యాభై ఫీట్ల దూరాన్ని ఒక్క నిమిషం రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి T C R bulls doctor Akhilesh Reddy, Yadireddipalli గ్రామం, తాడూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత కన్నా ఈ జత మొదటి రౌండ్లో రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
గోపాలకృష్ణ ఇబ్బంది పడద్దని చెప్పు కన్నా, గోపాలకృష్ణ ఇబ్బంది పడకుండా తోలుకోని చెప్పు. చెప్పే కాకుండా
చెప్పనా చెప్పనా
ఎందుకు టెన్షన్ పడతావు? వీలైతే లాస్ట్ వరకు రావాల్సిందే, తోలాల్సిందే.
రైట్ సైడ్ దొరుకుతున్నటువంటి గిత్త దొరుకుతున్నటువంటి సాయి గణేష్ శర్మ ఒక బ్రాహ్మణ కులంలో జన్మించి పదకొండు గ్రామాల్లో కూడా పురోహితము పొందినటువంటి వ్యక్తి, ఎన్నో అవార్డులు కూడా సాధించినటువంటి వ్యక్తి.
సీననా సీననా శర్మకు ఎంత ఇష్టం ఉంటే ఇతరంగా తోలాలి, ఎంత పిచ్చి ఉంటే తోలాలి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల ఫీట్ల దూరాన్ని రెండు నిమిషముల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత ఈ జత సరి సమానంగా ఉన్నాయి.
మండల పార్టీ అధ్యక్షుడు ఈయన రావాలి.
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి చంద్ర ఓబుల్ రెడ్డి గారు మరి కూడా మీ జతనే రెండు కూడా సమానంగా ఉన్నాయి.
ఆర్కే కన్నా అన్నా అన్నా
అది వీడియో పోయినట్టే కొడుతుంది. అది న్యాచురల్గా రావాలి. ఎట్లా అలా వీడియో పోయినట్టు ఉండదు.
గ్యాప్ అని అడుగుతున్నాడు యజమాని. సైడల్లో మాత్రం ఆపడంలో ఎక్సిలేటర్ తొక్కినట్టు తొక్కి వదిలిపెడుతున్నాడు.
ఈ జత అయిపోయినాక మాట్లాడిపిస్తా, వీడియో తీస్తా మంచి.
అట్లా చెప్దాం మాకు. మమ్మల్ని ఏది అంటే మేము అనుకోకుండా ఉంటాము చాలా ఇట్లా అట్లా అంటే అప్పుడు తీయి, అట్లా తీయాలి. ఇప్పుడు ఏమైంది అంటే దీనికి బిల్డప్ అని అంటే పోతుంది.
కోర్టులో లాగుతున్నటువంటి జత మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ జిల్లా వారి జత కోర్టులో లాగుతున్నటువంటి జత. డ్రాలో నాలుగవ జత శ్రీ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ఎం గోపాలకృష్ణ గారు, పెద్దగడ గ్రామం, చిన్నమ్మాయి మండలం, వనపర్తి జిల్లా వారు మీరు సిద్ధంగా ఉండాలి.
మేమే ఇంకా పెద్ద మనుషులు ఎవరంటే మేమే అంటున్నాం. ఎవరు లేరు, మేమే వాస్తవం. మేము ఎగిరింది అంతే కానీ మేము కానీ ఆ పాలు ఈ పాలు
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఏడు రూపాయలు
ఏడు వందల యాభై ఫీట్ల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
పాలు ఆ పాలు ఈ పాలు
మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఈ జాతం చూసే అందరు బంద్ అయ్యారు, ఎవరు రాలే. ఈ జాతం చూసే రాలే, ఏడు నీళ్ళే కొట్టుకుంటారట. మేము వచ్చే వేస్ట్ అని రాలే వాళ్ళు. ఆ జతలో బంద్ అయ్యారు. వెనక్కి కాదు.
మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ జిల్లా వారి జత కోర్టులో లాగుతున్నటువంటి జత.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఇట్రా ఇట్రా, మళ్ళీ వాళ్ళ లోపలికి వస్తారు. ఆ మనిషి ఎవరన్నా ఆడ లోపల ఉన్న మనిషి ఇక్కడ లోపల ఉన్న కొద్దిగా వేడికి రా, వేడికి రామని చెప్పు.
వాళ్ళు ఊరోళ్ళు చెప్తే బాగా.
అట్లానా కాదా? ఉండను ఉండను అయితే అవతలకు పోయినా ఏం కాదు, కానీ ఇతలకు ఉండకూడదు.
సాయి గణేష్ శర్మ గారు, సాయి గణేష్ శర్మ గారు రైట్ సైడ్ ఉన్నటువంటి రథసారథి చక్కగా ప్రదర్శనిస్తున్నటువంటి ఒక శర్మ గారు పదకొండు గ్రామాలకు కూడా ఒక పూజారి.
మళ్ళీ ఇస్తలేడు.
కానీ ఎడ్ల జతల్లో సారథ్యంలో మంచి నైపుణ్యత ఉన్నటువంటి వ్యక్తి.
కనబడతారేమో లేదు.
ఎద్దులు పోవాలంటే డ్రైవర్లే పోనీకుండా పట్టుకుంటున్నారు.
నా పట్టు
దయచేసి అంటే ఈరోజు మేము ముఖ్యమైన ప్రజెంట్గా ఉన్న వాళ్ళము, అంతా పెట్టింది మేమే. మా పేర్లు బాగా అవుతలేదు. నేను రాసిస్తా ఇక్కడే బుక్ ఇక్కడ.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై ఫీట్ల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత తొమ్మిది నిమిషముల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. అనగా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నా లాస్ట్ ఒకసారి వాటర్ తేమని చెప్పనా? వాటర్
వస్తుంది వస్తుంది కూర్చొని ఊరికే బయట వేయించిన వాటర్ వాళ్ళు వచ్చి మళ్ళీ వాటర్ తెమ్మంటారు.
రావాలి. శ్రీ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ఎం గోపాలకృష్ణ గారు, పెద్దగడ గ్రామం, చిన్నంబాయి మండలం,
అలా ఎవరికైనా బాటిల్ తెచ్చినామంటే ఉత్త బాటిల్ వాళ్ళు పంపిస్తారు మనకి.
వాటర్
ఆడ ఆ మాయకాడ బాటిల్ ఉన్నాయి బట్టకడ వాళ్ళు అరలు వస్తున్నారు, పోస్తున్నారు.
వనపర్తి జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా రావాలి.
అయ్యా పదును ఏం పెట్టాడో పరిగెత్తుతూనే వస్తుంది బండను తీసుకొని.
అయ్యే మంత్రం వేసినారు. జీప్ దొరికిందంటలయ్యా అన్న ఉన్నారు. అన్ననే కదా, నేనైతే హైదరాబాద్ అవుతున్నా,
అట్లానా అన్న?
అన్న ఊరికి వస్తాడు.
జీపులే పేరు వరకు జీపులు పోతాం.
అబ్బో,
అన్న కొంచెం వెనక్కి జరగండి అన్నా. నో
మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ జిల్లా వారి జత ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి.
వచ్చేసాడు నీళ్ళు తన తాగు,
వచ్చే రౌండ్ ఏడవ రౌండ్.
మే రైట్ రైట్ రైట్. నీళ్ళు నీళ్ళు నీళ్ళు
దీని అయినా తప్పి ఆడ
అయినా వీడియో వీడియో వీడియోలే.
ఆ
వస్తున్నాయా? మేము
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఇగో శ్రీశైలం
పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. గౌరవ పెద్దలు, గ్రామ పెద్దలు, శతాబ్ది టౌన్షిప్ చైర్మన్ అయినటువంటి కాసు శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డోకూరు ప్రభాకర్ రెడ్డి గారు, మాజీ సర్పంచ్ కాడమోని శ్రీశైలం గారు, ఎంపీటీసీ జోగు రమేష్ గారు, మాజీ ఉప సర్పంచ్ తిరుపతి గారు, మాజీ M P T C K Kumar sorry K Ravi గారు, మాజీ సర్పంచులు కె కుమ్మరి శంకర్ గారు, ఎం శంకర్ గారు, అదేవిధంగా ఎంపీటీసీ ఎం రఘు గారు, పిఎస్సిఎస్ చైర్మన్ అయినటువంటి కట్ల కేశవరెడ్డి గారు ఈ యొక్క గ్రామ పెద్దల సమక్షంలో అఖిల భారత ఒంగోలు జాతి బల ప్రదర్శన నిర్వహిస్తున్నటువంటి పెద్దలందరికీ కూడా శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్ల వేళలా ఉండాలని సదా వేడుకుంటూ ఉన్నాం. ఆ, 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 ఆ.
ఇక్కడ నేనే
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఇదే యజమాని వారి ఎడ్ల జత కన్నా నలభై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నలభై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
చెప్పు రైట్, అలా చెప్పారు నాయన. మళ్ళీ నువ్వు కొందరు మర్చిపోయిన రాయడం రాసి
వచ్చే రౌండ్ తొమ్మిదవ రౌండ్.
ఆయన గుర్తులేడు మరి.
మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలి, తిరగాలి. రెండు వందల ఒక్క అడుగు దూరం లాగితే మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఇప్పుడే పప్పులో కాలేసినట్టుంది. ఆ
ఏ బాబురే ఏమి అందరూ ఉంటుందా కింటాలా?
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై ఫీట్ల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఇతరులకు వచ్చి ఇస్తారు, ఇతరులకు వచ్చి చేస్తారు. సెకండ్ కాలేవు.
టైం లేదు, వేరే చెడ్డ చెప్పము, రెడీ కూడా చీకటి అయిపోతుంది. ఏం మోటాడు నా ఎంతసేపు పడుతుంది టైము?
టైం పెంచినారు కదా ఈరోజు.
అదే తక్కువ చూడండి.
ఇరవై ఐదు.
ఇంతకుముందు ఇరవై కేజా
అన్నా కొంచెం అడ్డం ఆడిపోయినా అనుకో.
దేనికి పెడతావు నువ్వు అన్నీ?
యూట్యూబ్ ఛానల్ ఆర్కే కన్నా.
ఏది?
సమయం ఐదు నిమిషములున్నది, ఐదు ఐదు నిమిషములున్నది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి. వీరి అకౌంట్లకి ఎనభై వేల రూపాయలు కూడా ట్రాన్స్ఫర్ చేసి ఉన్నాయి.
హలో నడుస్తుంది అన్న, ఇంకా అయిపోలే, ఇంకా ఐదు నిమిషాలు అన్నా.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
జరుగు జరుగు అడ్డం. ఇంకా ఐదు
రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఇరవై నిమిషముల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అన్నా లైన్లో లైన్లో ఉండు, అట్టే ఉండు, లైన్లో ఉండు.
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల చంద్రబాబు రెడ్డి గారి ఎడ్ల జత కన్నా ఈ జత, వీరి జత నా జత కూడా కానీ ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఇంకో బాగా తిప్పుతున్నారులే అన్నా.
మొదటి స్థానంలో అఖండ
నేను చెప్తా స్కోర్ చెప్తాలే.
మగధీర జత కన్నా ఈ జత జ్వాలాసింహ అనే నామకరణం పెట్టినటువంటి గీతలు మొదటి స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి.
హలో నేను ఫోన్ చేస్తానన్నా. కట్ కట్ అవుతుంది, వాయిస్ కట్ అవుతుంది.
సింహాద్రి జ్వాల ఉండండి ఉండండి. సమయం దాదాపు మూడు నిమిషముల పదహైదు సెకండ్లు ఉండగానే క్రాస్ చేసుకున్నారు. రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి వారి జత. ట్రాక్టర్ రావాలి, ట్రాక్టర్ రావాలి. గౌరవ శ్రీ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ఎం గోపాలకృష్ణ గారు, పెద్దగడ గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ జిల్లా, జ్వాలా సింహాద్రి జత. వారికి ఇచ్చిన ఇరవై ఐదు నిమిషముల సమయం ఉన్న మూడున్నర నిమిషం సమయం మిగిలి ఉండగానే రెండు వేల ఐదు వందల ఎనభై ఒక్క అడుగు పది అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఫోనే ఏం ఫోన్ అన్నా? అన్నయ్య, ఏం ఫోనే? మంచిగా.
డ్రాలో నాలుగవ జత.